ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
తారకం సిద్ధించాలంటే చూడండి, పంచముద్రలు ఉద్దేశించబడినవి. తారకంలో భాగమే పంచముద్రలండి. మేము ముందు అనుకునేవాడిని సాంఖ్యంలో ఏం సిలబస్ ఉంటుంది, తారకంలో ఏం సిలబస్ ఉంటుందో తెలియడం కోసం ఏర్పాటు చేసిన పుస్తకమే PARIPURNA దర్శిని. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పుస్తకం చివర ఆ షాప్ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ షాప్ అంటాను, ప్రెస్ విజయవాడలో అది యుగంధర్ అనే ఆయన పబ్లిషర్, ఈ పబ్లిష్ చేసే ఆయన. దీన్ని మామూలుగా వైట్ అండ్ బ్లాక్ పుస్తకంలో ప్రింట్ మళ్ళీ కావాలని చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరైనా సరే PARIPURNA దర్శిని పుస్తకంలో చివర ఫోన్ నెంబర్ ఇప్పుడు నేను మీకు చెప్తాను, మళ్ళీ మీకు వినిపిస్తుంది చూడండి. 9949900299. ఫోన్ నెంబర్ మరోసారి 9949900299. ఈ పుస్తకాన్ని కావాలని ఎంతో మంది ఎన్నో ఆశ్రమాల నుంచి నాకు ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు నేను ప్రకటిస్తున్నా చూడండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఎన్ని కాపీలు కావాలా, మీ ఆశ్రమానికి 100 కాపీలు కావాలనుకో, ఒక పుస్తకం ఎంత పడుతుందో ఆయన చెప్తారు. అదంతా మీరే ఆయనకు డబ్బు పంపించేసి మీరే పుస్తకాలు మీ ఆశ్రమానికి పార్సల్ చేయించుకొని వచ్చుకోండి. వారంలో పుస్తకం మీకు ఇచ్చేస్తాడు. ఒక వారంలో పుస్తకం మీకు పంపించేస్తాడు. ఇది మొదటి ముద్రణగా ఎన్ని చేశామండి? 2500 పుస్తకాలు మొదటి ముద్రణ ప్రింట్ చేశాం. ఒక సంవత్సరానికి అన్ని కాపీలు పనిచేసాం, అమ్ముడుపోవడం కాదు, అన్ని కాపీలు కూడా అచల మహాసభల్లో ప్రతి జిల్లా, మహబూబ్ నగర్, తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడెక్కడ సభలు జరుగుతున్నాయో, వైజాగ్, అక్కడల్లా వెళ్ళి ఈ పుస్తకాన్ని కుడుపూడి నాగేశ్వరరావు స్వయంగా వెళ్ళి ఈ పుస్తకాన్ని పంచాడు. అది మీకు తెలుసు. ఇప్పుడు ఈ పుస్తకం కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేసి మాటి మాటికి మీకు ఎంత డబ్బు కావాలన్నా పంపిస్తాం, మాకు కొన్ని పుస్తకాలు పంపేయండి అంటారు. నో నో, ఒక అతనికి ఒక 4-5 మందికి నేను దీన్ని PDF WhatsApp చేశాను. వాళ్ళు ప్రింట్ తీసుకున్నారు. ప్రింట్ తీసి ప్రతి పేజీ తిప్పి వీడియో చేసి పెట్టారు. ఈ పుస్తకం పైన వారికి ఉన్న అభిమానానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ముందుగా ఏ ఆశ్రమం వాళ్ళైనా ఆయనకు ఫోన్ చేసి ఇన్ని పుస్తకాలు కావాలి అంటే దానికి ద్వితీయ ముద్రణ అని మార్చి మరోసారి ISBN number నేను తెప్పిస్తాను. ఇవన్నీ నేను చూసుకుంటాను. పుస్తకానికి కావాల్సిన డబ్బులు మాత్రం నేరుగా మీరు వాళ్ళకి చెల్లించి మీరే పుస్తకాన్ని తెప్పించుకోవచ్చు.
ద్వితీయ ముద్రణ అని చెప్తాను. దాంట్లో ఉండేటువంటిది ఇవన్నీ పరిహరిస్తాను. ఇందులో ఇవి తీసేయాలి. ఈ పుస్తకం పైన మరొక ప్రకటన. ఈ పుస్తకం పైన ఏం చేస్తున్నానంటే, ఈ పుస్తకానికి కలర్ ప్రింట్ చేసేటప్పుడు మొత్తం ఖర్చు అయిన డబ్బులు ఇచ్చిన వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఈ ఫోన్ నెంబర్లని ఆసరాగా తీసుకుని కొంతమంది దొంగ గురువులు ఏం చేస్తున్నారంటే, ఫలానా పూజారి వెంకటేష్ ఈ పుస్తక రచయిత నా శిష్యుడను, నా దగ్గర నేర్చుకోవడం వల్ల ఆయన ఇంత టాలెంట్ వచ్చింది, నన్ను మీరు మీ ఆశ్రమానికి పిలపండి, వానికంటే నేను బాగా చెప్తానని కొంతమంది దొంగ గురువులు మీకే ఫోన్ చేసి మీ ఆశ్రమానికి వచ్చి వాళ్ళు ఏదో మాయ మాటలు చెప్పి డబ్బులు దోపిడీ చేసుకుని వెళ్తున్నాడు ఒక ఆయన. అటువంటి వ్యక్తిని గుర్తించి మందలించి వార్నింగ్ ఇవ్వడం అయింది. ఆయన పేరు ఇప్పుడు నాకు ఇక్కడ మనకు అవసరం లేదు. అట్లా మీరు ఎవరు వచ్చినా కుడుపూడి నాగేశ్వరరావు, పూజారి వెంకటేశం కలిసి రూపొందించిన ఈ పుస్తకానికి ఎవరు ఏజెంట్లు లేరు. అందరికీ ఇది వ్యాఖ్యానంతో సహా యూట్యూబ్ లో సిద్ధంగా ఉంది. కుడుపూడి నాగేశ్వరరావు పూజారి వెంకటేశానికి జరిగినటువంటి నేర్చుకునే దాంట్లో భాగంగా ఈ పుస్తకం గురుకృప వల్ల రూపొందింది. ఇది అందరికీ ఉచితంగానే అందింది. యూట్యూబ్ లో మీరు చూడడానికి, PDF మీరు చదువుకోవడానికి అందరికీ ఉచితమే. ప్రింటింగ్ గా పుస్తకం కావాలంటే పుస్తకం కాస్ట్ మాత్రమే ప్రెస్ కు చెల్లిస్తే మీకే పుస్తకం వచ్చేస్తుంది. క్లియరా? మళ్ళీ ఇప్పుడు మనం తారకంలోకి వచ్చేస్తాం. తారకంలో భాగంగా ఇన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం వచ్చిందండి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.